ఆత్మ బంధువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఆ శ్రీరాముడి కళ్యాణం, లోక కళ్యాణం కోసం ప్రపంచమంతా కూడా సుఖశాంతులతో నిండాలని ప్రతి సంవత్సరం నవమి రోజున, ఉగాది నుంచి 9వ రోజున చక్కగా మరి ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నామండి. అదే విధంగా మన యొక్క జీవితాలలో, మన యొక్క కుటుంబాలలో అందరికీ కూడా సిరులు, సంపదలు, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ ఇవ్వాలని ఆ శ్రీరాముణ్ణి కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. టైగర్ స్వామి సోహాంగ్ అని ఒక సన్యాసిని టైగర్ స్వామి అని ఎందుకు పిలుస్తారు? పరమహంస యోగానంద గారు టైగర్ స్వామిని ఎలా, ఎందుకు, ఏ విధంగా కలుసుకున్నారు అన్న విషయాలన్నీ ఈరోజు మనం టైగర్ స్వామి వారి అడ్రస్ కనుక్కుంటాడండి పరమహంస యోగానంద గారి స్నేహితుడు. రేపు ఆయన దర్శనానికి వెళ్దామని చెప్తాడు. ఈ సంతోషకరమైన సూచన చేసిన అతను ఎవరు అంటే పరమహంస గారి యొక్క హై స్కూల్ స్నేహితుడు. అతని పేరు చండి. టైగర్ స్వామి వారు సన్యాశ్రమ జీవితానికి పూర్వం పెద్ద పులుల్ని పట్టుకునేవారని, ఉత్తి చేతులతోనే వాటితో పోట్లాడేవారని చండి విన్నాడంటండి. ఈయన కలుసుకోవాలని ఎంతగానో ఉవ్విళ్ళూరుతూ ఉంటేవాడు. అటువంటి అసాధారణమైన సాహసకృత్యాలంటే పిల్లలకి ఉత్సాహం కదా, అది ఎంతో సహజం. అలాగే పరమహంస యోగానంద గారిలో కూడానండి అటువంటి ఉత్సాహం చాలా గాఢంగా ఉండేది. శీతాకాలం కావడం వల్ల మర్నాడు తెల్లవారేసరికి ఇంకా చలి చలిగానే ఉంది. కానీ ఈయన చండి ఉల్లాసంగా టైగర్ స్వామిని కలుసుకోవడానికి నడక ప్రారంభిస్తారు. కలకత్తా నగరం బయట భవానీపూర్లో వెతికి వెతికి వేసారి చివరికి సరైన ఇల్లే పట్టుకుంటారండి. ఆ ఇంటి తలుపుకి 2 ఇనుప కడియాలుంటాయి. వాటిని పట్టుకుని ఈయన చెవులు చిల్లులు పడేటట్లు చప్పుడు చేస్తారు. ఇక్కడింత రోదా అవుతున్నా కూడా ఒక నౌకరంటండి ఎంతో నిదానంగా నడుచుకుంటూ వస్తాడు వీళ్ళ దగ్గరికి. రణగోన ధ్వని చేసే ఆగంతుకులు సాధువుల ఆశ్రమంలోని ప్రశాంతతని భంగపరచవలనన్న భావాన్ని సూచిస్తుందంట. వ్యంగ్యంగా అతను నవ్విన చిరునవ్వు. అంటే ఎవరు ఎంత రణగొణ ధ్వనులు డిస్టర్బెన్స్ చేసినా కూడా ఆశ్రమంలో ప్రశాంతతని ఏమీ భంగపరచదు అన్నట్టు అనిపించిందంటండి. మౌనంగా అతడు పెట్టిన చీవాటుకు మనస్సు చివుక్కుమందంటండి. అంటే మౌనంగా పెట్టిన చివాటు అంటే అతడు నవ్విన చిరునవ్వే ఈయన మనసుకి కొంచెం చివుక్కుమనిపించిందంట. అలా అనిపించినా కూడా ఆయన ఆ నౌకరు లోపలికి రమ్మన్నందుకే ధన్యులు అనుకున్నారంటే ఇద్దరూ కూడా.
పరమహంస యోగానంద గారు ఆ స్నేహితుడు కూడా అక్కడే చాలాసేపు ఎదురు కూర్చోవడంతో ఈయనకొక అనుమానం వచ్చిందండి. సత్యాన్వేషకుడికి ఓర్పు అవసరమన్నది భారతదేశ సాంప్రదాయక విషయం కదా. తను చూడటానికి వచ్చేవాడి కుతూహలం ఎంత గాఢమైనదో తెలుసుకోవటానికి కావాలనే గురువు పరీక్షించవచ్చు కదా. పాశ్చాత్య దేశాల్లో వైద్యులు, దంతవైద్యులు చికిత్స కోసం వచ్చేవారి మనః ప్రవృత్తిని స్వేచ్ఛగా పరీక్షిస్తూనే ఉంటారంట. చివరికి ఆ పనివాడు పిలిచాడంటండి. చండీని ఈయన ఇద్దరూ కూడా ఒక పడగదిలోకి అడుగు పెడతారు. ప్రసిద్ధులైన సోహాంగ్. సోహాంగ్ అంటే సోహం. సోహం అంటే ఏంటండి? మనం తీసుకునే శ్వాస. సో అంటే లోపలికి పీల్చుకునే గాలి, హమ్ అంటే మనం బయటకు వదిలే గాలి. ఆ సోహాంగ్ అంటే సోహం అని అర్థమంట. ఆ స్వామివారు ఒక పక్క మీద కూర్చుని ఉన్నారు. సోహాంగ్ అన్నది ఆయన సన్యాసం తీసుకున్నప్పుడు పెట్టుకున్న పేరంటండి. కానీ జనసామాన్యుల్లో మాత్రం టైగర్ స్వామిగానే ఆయన చాలామందికి ప్రసిద్ధులంట. బ్రహ్మాండమైన ఆయన విగ్రహం కంటబడేసరికి వీళ్ళు ఏమిటో అయిపోయారంట. కళ్ళు ఇంత చేసుకుని నోటమాట లేకుండా స్తంభించిపోయారంటండి ఇద్దరూ కూడా. అంత భారీ సైజులో ఉన్న ఛాతి కానీ, పెద్ద బంతుల్లాంటి కండలు తిరిగిన జబ్బలు కానీ అంతకు ముందు ఎన్నడూ కూడా వీళ్ళు చూడలేదు. మంచి దిట్టంగా ఉన్న మెడపైన ఆయన ముఖం గంభీరంగా ఉన్నప్పటికీ ఎంతో భీకరంగా ఉన్నా కూడా ఎంతో ప్రశాంతంగానే ఉందంట. పొడిగాటి ఉంగరాలు తిరిగిన జుట్టు, గెడ్డం, మీసాలు ఆ ప్రశాంతమైన వదనానికి ఎంతో శోభనిస్తున్నాయంటండి. ఆయన నల్లటి కళ్ళల్లో పావురం మాదిరి, పెద్ద పులి మాదిరి లక్షణాలు రెండూ గోచరిస్తున్నాయంట ఒకేసారి. బలమైన నడుముకు చుట్టూ ఉన్న ఒక పులి చర్మం తప్పిస్తే మొత్తానికి ఆయనంతా కూడా దిగంబరంగానే ఉన్నారంట. అలాగే పరమహంస యోగానంద గారు ఆయన స్నేహితుడు చండి ఎలాగో మాటలు పెగిల్చుకుని ఆ సన్యాసికి నమస్కారం చేస్తారండి. పులిని లొంగదీసుకోవటంలో ఆయనకు గల అసాధారణమైన శౌర్యాన్ని ఇద్దరూ కూడా ప్రశంసిస్తారు. అడవి జంతువులన్నిటిలోకి ఎక్కువ భయంకరమైన రాయల్ బెంగాల్ పులుల్ని ఉత్తి పిడికిలతోనే లొంగదీసుకోవటం మీకు ఎలా సాధ్యమైందో దయచేసి మాకు చెప్పరు అని అడుగుతారు. అబ్బాయిలు పులులతో పోట్లాడడం అన్నది నాకు చాలా చిన్న విషయం. అవసరమైతే ఈ వేళ కూడా ఆ పని చేయగలను. పసివాడిలా నవ్వారంట అలా చెప్పి. మీరు పులుల్ని పులుల్లా చూస్తారో వాటిని పిల్లలుగా, మీరు వాటి పిల్లలుగానే నేను ఎరుగుదును అంటున్నారు. అంటే మనం ఎలా చూస్తామంటే ఒక పులిని పులిగా చూస్తాము, కానీ టైగర్ స్వామి గారు మాత్రం వాటిని పిల్లలుగానే ఎరుగుదురంట. స్వామీజీ, పులులు పిల్లలేలని నా మనసుకైతే నచ్చ చెప్తాననుకోండి, కానీ పులులకు నచ్చ చెప్పగలనా అని ఈయన అడుగుతున్నాడండి. బలం కూడా అవసరమన్న మాట నిజమే. పులిని పిల్లిలా ఊహించుకునే పసివాడి దాన్ని గెలవాలని ఎప్పుడూ ఆశించకపోవచ్చు, కానీ బలమైన నా చేతులే నాకు ఆయుధాలు అని చెప్తున్నారండి. వీళ్ళిద్దరినీ కూడా వెంట పెట్టుకుని పెరట్లోకి వెళ్ళారంట. అక్కడ గోడ అంచున ఒక గుద్దు గుద్దారంటండి. దాంతో ఒక ఇటుక కిందకి రాలి పడిపోతుంది. తోసుపన్నులా కనిపించే గోడ కన్నంలోంచి ఆకాశం ధైర్యంగా తొంగి చూసింది అంటున్నారు. ఆశ్చర్యంతో వెర్రిచూపులు చూశారంట పరమహంస యోగానంద గారు. సున్నంతో గట్టిగా కట్టిన గోడలో ఉన్న ఇటుకనే ఒక గుద్దుతో రాలగొట్టగలిగిన ఈయన పెద్ద పులులు పళ్ళు రాలగొట్టడంలో సందేహం లేదనిపిస్తుంది వెంటనే. ఈయనలాగే కొందరికి దేహదారుఢ్యం ఉంటుంది, కానీ వాళ్ళకి నిబ్బరమైన నమ్మకం ఉండదు. ఒంటికి మాత్రమే వస్తాదుల్లా పెంచుకుని మనసును అలా పెంచుకొని వాళ్ళు అడవిలో స్వేచ్ఛగా తిరిగే క్రూరమృగం ఏదైనా కంటపడితే చాలు ఇట్టే కళ్ళు తేలవేస్తారు అని టైగర్ స్వామి గారు చెప్తున్నారండి. సహజమైన ఉగ్రతతో తన స్థావరంలో ఉండే పులికి నల్లమందుకు మరిగిన సర్కస్ జంతువుకి చాలా తేడా ఉంటుంది కదా. భీముడంతటి బలం ఉండి కూడా రాయల్ బెంగాల్ పులి వచ్చి మీద పడుతుంటే బెదిరిపోయి ఘోరంగా నిస్సహాయ స్థితిలో పడ్డవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ రకంగా తన మనసులోనే తానొక పిల్లి మోస్తారుగా బెదిరిపోయే స్థితికి మనిషిని మార్చేస్తుందంట పులి. ఒక్క మోస్తారు బలమైన శరీరం ఉండి బ్రహ్మాండమైన మనస్థైర్యం ఉన్న ఏ వ్యక్తి అయినా పులిజిత్తులను దాని మీదకే ప్రయోగించి దాని ప్రవృత్తిని పిల్లిలాంటి నిస్సహాయ స్థితికి తేగలడంటండి. సరిగ్గా ఇలాగే ఎన్నిసార్లు చేశాను నేను అని టైగర్ స్వామి గారు చెప్తున్నారు. నా ఎదుట ఉన్న భీమబలుడు పెద్ద పులిని పెంపుడు పిల్లిలాగా మార్చేయగలగడంలో సందేహం లేదనిపించింది. ఆయన ఏదో ఉపదేశం చేసే ధోరణిలో ఉన్నట్టున్నారు. చండీ నేను శ్రద్ధగా వింటున్నామని పరమహంస యోగానంద గారు చెప్తున్నారు. కండరాల్ని పనిచేయించేది ఏంటండి? మనసు. సమ్మెటతో కొట్టడానికి కావలసిన బలం దానికి ఉపయోగించిన శక్తి మీదే ఆధారపడి ఉంటుంది. మనిషి శారీరక సాధనంగా కనపరిచే బలం అతని మనస్సులోని అక్రమ ఆక్రమణ ఇచ్ఛ మీద, ధైర్యం మీద ఆధారపడి ఉంటుందంట. శరీరాన్ని అక్షరాలా తయారు చేసేది, పోషించేది ఏంటండి? మన మనస్సే. బలాలైనా బలహీనతలైనా గత జన్మల్లోని సహజత్వాల ఒత్తిడి ద్వారానే మానవుడి చేతనలోకి మెల్లగా ప్రవేశిస్తాయి. మనలో ఏ బలమైన బలహీనతలైనా కూడా గత జన్మల్లోని సహజత్వాల ఒత్తిడి ద్వారానే ఈ జన్మలో మన యొక్క చేతనలోకి మెల్లిగా వస్తాయంటండి. అవి అతని అలవాటుగా వ్యక్తమయ్యి కోరదగిన శరీరంగాను లేకపోతే కోరదగని శరీరంగాను అవి రూపొందుతాయంట. బాహ్యమైన బలహీనతకు మూలం ఏంటి అంటే మానసికమైనది అని చెప్తున్నారు. విషయ వలయక్రమంలో అలవాట్లకి కట్టుబడ్డ శరీరం ఏదైతే ఉందో అది మనసును అడ్డగిస్తూ ఉంటుందంట. తన నౌకరు తనను ఆజ్ఞాపించటానికి యజమాని అనుమతించినట్లయితే ఆ నౌకరు ఏమవుతాడండి? నిరంకుశుడవుతాడు. అలాగే మనసు కూడా శరీరం చెప్పినట్టల్లా లోబడి దానికి బానిస అయిపోతుంది. ఆ స్వామీజీ వీళ్ళ కోరిక మన్నించండి, తమ జీవితాన్ని గురించి ఇంకొంత చెప్పడానికి అంగీకరిస్తారు. మొట్టమొదట్లో ఆ స్వామిగారికి ఉన్న పెద్ద కోరికల్లా పెద్ద పులులతో పోట్లాడాలనంట. ఆయన మనస్సంకల్పం చాలా బలిష్టమైనదే, కానీ ఆయన శరీరం చాలా దుర్బలంగా ఉండేదంటండి. ఆ మాటకు పరమహంస యోగానంద గారిలో ఆశ్చర్యం వ్యక్తమైపోతుంది. ఏంటి, భీముడు లాంటి భుజబలమున్న ఈయన ఎన్నడైనా బలహీనత అన్నది ఎరుగునంటే నాకు అసలు నమ్మలేగలని అనిపించటం లేదు అని చెప్తున్నారు. ఎందుకంటే ఆరోగ్యము బలము చేకూర్చుకోవాలన్న గట్టి పట్టుదలతో ఆ లోపాన్ని ఈయన పోగొట్టుకున్నారంట టైగర్ స్వామి. రాయల్ బెంగాల్ పులుల్ని నిజంగా లొంగదీసుకునేటట్టు చేసేది నా ఉద్ధత, నా మనోధైర్యమేనని చెప్పక తప్పదు అని ఇక్కడ మనకి చెప్తున్నారండి. పూజ్య స్వామీజీ, నేను ఎప్పటికైనా పెద్ద పులులతో పోట్లాడగలనంటారా అని పరమహంస యోగానంద గారు అడుగుతున్నారు. అలాంటి విపరీతమైన కోరిక నా మనసులో చొరబడ్డం అదే మొదటిసారి, చివరిసారి కూడా అని చెప్తున్నారు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని తెలియచేయండి.